అండి, మనం చాలాసార్లు చెప్పుకున్నాం, చాలాసార్లు చాలా అనేక రకాలుగా వీడియోలు చేసుకున్నాం మనం. ఎట్లాగూ అంటే బీజేపీ సౌత్ రాష్ట్రాల్లో పాగా వేయటానికి రెడీగా ఉన్నది. కానీ ఏంటంటే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సరిగా మొత్తం క్యాప్చర్ వాళ్ళు, తెలంగాణ కావచ్చు, ఇంకోటి తమిళనాడు కావచ్చు, ఈ మూడు కూడాను వాళ్ళకి కొరకరాని కొయ్యల్లాగా తయారైనాయి. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని పవన్ కళ్యాణ్ ద్వారా ఆంధ్రప్రదేశ్లోకి రావాలని చూస్తున్నారు. ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ని వీళ్ళు ఏదో ఒకటి చేసి టీడీపీతో కలిపేసేశారు కాబట్టి, పవన్ కళ్యాణ్ టీడీపీతో కలిసి ఉన్నాడు కాబట్టి టీడీపీని కూడా దాటుకుంటూ వెళ్ళిపోయి చంద్రబాబు మీద కేసులు వీలుంటే కనుక ఆయన మీద ఉన్న పెండింగ్లో ఉన్న కేసులు త తిరగతోడి పవన్ని పి సీఎం చేస్తారు అని చాలాసార్లు మనం అనుకుంటూ ఉన్నాము. మోరార్లెస్గా అలా అదే ఎక్స్ప్రెస్ చేశాడు ఇవాళ జగ్గారెడ్డి గారు. ఆయన తెలంగాణ కాంగ్రెస్ నాయకుడు, ఆయన కొంచెం కాంట్రవర్షియల్గానే మాట్లాడుకు ఒక కాంట్రవర్షియల్ లీడర్ ఆయన. ఏది ఏమైనప్పటికీ కూడాను ఆయన ఏమంటాడంటే జగన్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసింది బీజేపీ. జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎట్లయినా సరే అతని బలం తగ్గియాలి తగ్గించాలి అని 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 ప్లాన్ చేసి పవన్ కళ్యాణ్ని టీడీపీతో జట్టు చేసేలాగా చేసింది. ఇప్పుడు ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ టీ మంచి ఎంపీలు వస్తే ఓకే, లేకపోతే కనుక పవన్ కళ్యాణ్ టీడీపీతో కలిశారు కాబట్టి వాళ్ళకు వచ్చినవన్నీ మనకే వస్తాయి కదా అనుకుని అని వాళ్ళు ప్లాన్ చేశారు అట్లాగూ. పైగా ఇంకోటి ఏంటంటే ఒకే రాయికి ఒక ఒకే ఒకే రాయి రాయి రెండు రెండు మామిడికాయలు అన్నట్టుగాను ఈ పవన్ కళ్యాణ్ అనే ఒక ఆయుధాన్ని పట్టుకుని వాళ్ళు ఏం చేశారంటే టీడీపీ నున్ను వైఎస్ఆర్సీపీ రెండు కూడాను రెండింటినీ ఓడించవచ్చు, రెండింటినీ కూడా మనం అడ్డు తొలగించవచ్చు అన్నట్టుగానే వాళ్ళు ప్లాన్ చేశారు. అందుకే ఇప్పుడు అట్లాగూ జగన్ జగన్ జగన్మోహన్ రెడ్డి మొత్తం వెనకబడిపోయాడు ఇప్పుడు. కాబట్టి ఒక్క పవన్ కళ్యాణ్ని పట్టుకుని వాళ్ళు, అందుకే పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడాను నేను B J P route plan route map కోసం వెయిట్ చేస్తున్నా, రూట్ మ్యాప్ కోసం వెయిట్ చేస్తున్నాను అంటూ ఉండేవాడు. ఆయన అనలేదనుకోండి జగ్గారెడ్డి గారు, నేను చెప్తున్నాను అన్నమాట అంటూ ఉండేవాడు. మీకు గుర్తుందో లేదో. చివరికి వరకు కూడాను వాళ్ళు వాళ్ళు చెప్పింది చేస్తాం చేయటానికి రెడీగా ఉన్నాను, వాళ్ళు వాళ్ళు చెప్పటం లేదు, నేనేం చేయనని కూడా వాపోయాడు పి పవన్ కళ్యాణ్ చాలాసార్లు. అయితే ఈ పవన్ కళ్యాణ్తో కలిగిన ఒప్పందం ఏదైతే ఉన్నదో సెంట్రల్ మినిస్టర్ సెంట్రల్లో కానీ ఎవరు కానీ రాష్ట్ర నాయకత్వం బీజేపీ నాయకత్వానికి ఏం తెలీదు.
కానీ ఏంటంటే మోదీ, షా, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురికే తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి గేమ్ ప్లాన్ జరగబోయేది అన్నది చూచాయిగా చంద్రబాబు నాయుడికి కూడా తెలుసు. కాబట్టి ఏంటంటే ఇట్లాగ వాళ్ళు కావాలని ఇంత గేమ్ ప్లాన్ చేశారు పవన్ పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని. ఎందుకంటే వాళ్ళు నేరుగా రాలేరు రాలేరు కాబట్టి ఇట్లా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అనేది ఒకటి అడ్డం పెట్టుకుని ఇట్లా చేశారు అని చెప్పి అవి చాలా మనం అన్నట్టుగానే అయింది. కానీ ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ ద్వారా అడ్డం పెట్టుకుని బీ బీజేపీ ఎప్పటికైనా సరే ఈ టీడీపీ టీడీపీకి ఏదో ఒక రకమైన ఒక రకం ఒక రకమైన ఇది చెయ్యాలనే చేస్తుందని నాకైతే ఉద్దేశం ఉన్నది, నాకైతే అనుమానం ఉంది. బహుశా చంద్రబాబు గారికి కూడా ఉండి ఉండొచ్చు. మరి ఆయన ఈ ఈ ఒక ఇది ఒక ఈ ప్రమాదం అయితే టీడీపీకి పొంచే ఉన్నది. ఎప్పటికైనా సరే ఏదో ఒకటి ఏదో ఒకటి వాళ్ళకి ఈ ఫుట్ వాళ్ళ ఫుట్ హోల్డ్ ఒక్కటే వాళ్ళకి అవసరం. వాళ్ళకి ఎట్లా ఒక పాదాన్ని నిలపాలి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. జగన్ జగన్ గోలని, జగన్ ఒక ఒక్క సుప్రమేసీని అడ్డు తొలగించుకున్నారు కాబట్టి నెక్స్ట్ ఏంటంటే టీడీపీ ఒక్కటే ఉన్నదన్నమాట. కాబట్టి ఏంటంటే జ జనాలకి ఆమోదమైన ఆమోదం కాకపోయినా ఇప్పుడు టీడీపీ కూటమిలో వాళ్ళు కూటమి ద్వారా బీజేపీ ఇక్కడికి వచ్చింది కాబట్టి రాబోయే కాలంలో కూడా ఏంటంటే ఒకంత ప్రమాదమైన విషయమే జర ఉన్నది, ప్రమాదం పొంచే ఉన్నది అనిపిస్తుంది టీడీపీకి. ఇదే జగ జగ్గారెడ్డి చెప్తూ చెప్తున్నాడు అనమాట. ఆయన ఇట్లాగూ రాష్ట్రాలన్నింటినీ ముక్కలు ముక్కలు చేస్తున్నారు. ఎందుకంటే నార్త్లో రా రాలేదు సరిగా ఎంపీ సీట్లు, కాబట్టి ఏంటంటే సౌత్లో సౌత్లోకి మనం కాన్సన్ట్రేట్ చేద్దాము, ఎందుకంటే వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ బాగా వచ్చినాయి. ఆయన పదేళ్లుగా ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఆయన్ని అలర్ట్ చేసినాయి ఇంటెలిజెన్స్ వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఆయనకు అనుగుణంగా చేసుకున్నాడు ఇప్పుడు ఈ ఎన్నికల్లో. కాబట్టి ఏంటంటే ప్రధానమైన అడ్డు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డిని పా అడ్డు తొలగించుకుని తన తనకిష్టానుసారము ఒక ఒక జగన్ జనసేన పార్టీని ఒక పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని అక్కడ మాత్రం పావులు కదుపుతున్నది అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. దాంతో పూర్తిగా నేను ఏకీభవిస్తాను. జగ్గారెడ్డి ఎవరికైనా సరే అట్లాగే అనిపిస్తుంది. రాజకీయాలని కూలంకషంగాను నిశితంగాను పరిశీలించే వాళ్ళందరికీ కూడాను ఇదే అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాబోయే ఇప్పుడు ఇప్పుడు ఐదారు నెలలే అయింది కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఎలా జరుగుతుందో, ఏం చేస్తారో ఏంటో ఎవ్వరు కూడాను ఊహించలేరు వాళ్ళు తప్ప. వాళ్ళకి వాళ్ళు కూడా ఏదో పావులు కలిపే ఒక ప్రాసెస్లో ఉన్నారేమో బీజేపీ వాళ్ళు, మరి మనకు తెలియదు. పవన్ కళ్యాణ్ ఏదో దొరికాడు కాబట్టి ఏదో ఏదో కొబ్బరికాయ దొరికినట్టుగా దొరికాడు కాబట్టి ఆయన వాళ్ళకి ఆయన కనుసనలు వాళ్ళ కనుసనల్లో ఉండే మనిషి కాబట్టి జ ఏదైనా చేసి చేయగలుగుతారు వాళ్ళు. మరి ఏం చేస్తారు అనేది, ఎలా జరుగుతుంది అనేది మనం వేచి చూడాలి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.